హాయ్ అండి, ఇదిగోండి మా ఇంట్లో ఇక్కడ మొక్కల్లో పొన్నగంటి కూర బాగా వచ్చింది. సరే ఈరోజు కూర చేద్దామని కట్ చేయడానికి వచ్చాను. బాగుంటుందండి పొన్నగంటి కూర. ఇదంతా కట్ చేసుకొని లోపలికి వెళ్ళి అన్నీ వలుచుకుందాం. ప్రస్తుతానికి గడ్డి గిడ్డి అంతా ఉంటుంది కదా. ఇదిగోండి పొన్నగంటి కూర ఎంత వచ్చిందో చూసారా. ఇంకా చాలా ఉంది, మాకైతే ఇది సరిపోతుంది. ఇదంతా ఒలుచుకొని మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి కోసుకొచ్చాం కదా అంతా. ఇదంతా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఇట్లా వలిచి పెట్టుకోవాలి. ఇదే ఇట్లా ఉన్నా పర్లేదండి, ఇలా కాడలున్నా లేతవైతే పర్వాలేదు, మరీ ముదురుగా ఉన్నవి తీసేసేయాలన్నమాట. వీటిని ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. ఇంతకన్నా సన్నగా కట్ చేసుకున్నా కట్ చేసుకోవచ్చు, ఇట్లా కట్ చేసుకుంటే చాలు. ఇది ఉడకబెట్టుకోవాలి. దీంట్లోకి కందిపప్పు ఇదిగోండి కొంచెం బద్దగా ఉడకబెట్టి ఉంచిపెట్టాను. ఇట్లా మరీ చితక్కూడదు, కొంచెం పలకగా ఉండాలన్నమాట. ఇవి కందిపప్పు, మిరపకాయలు, చల్లమిరపకాయలు. దీంట్లో పోపు వేయడానికి కూడా నేను చల్లమిరపకాయలే వేస్తున్నాను, ఎండుమిరపకాయలు వేయట్లేదు, బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఇవేమో మినప వడియాలు, ఇవి కూడా వేసుకోవచ్చండి. లేదంటే మెత్తగా అయిపోతాయి అనుకుంటే వేయించి పక్కన పెట్టుకుంటే కూర తినేటప్పుడు మనం నంచుకుంటూ తినచ్చు. ఈ చల్లమిరపకాయలు కూడా వేయించుకున్నాం అనుకోండి, అవి కూడా కూర తినేటప్పుడు పక్కన కొరుక్కుంటూ ఉంటే బాగుంటుంది. ఇది కొంచెం జాగ్రత్తగా తరుక్కోండి, తరగడం కూడా విసిగే ఇది. ఇదిగోండి ఇట్లాగా నీళ్లు పెట్టేసి కొంచెం దీంట్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం ఉడుకుతుంది, బాగుంటుంది. అంటే తిరగమాతలో కూడా వేసేసుకోవచ్చు. లే మా ఇంటి దగ్గరదే కాబట్టి ఫ్రెష్గా లేతగానే ఉంది, కొంచెం టైం పడుతుంది. అందుకని ఒక ఉడుకు రానిచ్చామనుకోండి బాగుంటుంది, మెత్తగా ఉడుకుతుంది. ఎలా అయినా కొంచెం ఇది గట్టిగానే ఉన్నట్టు ఉంటుంది, తోటకూర అంత మెత్తగా అయితే రాదు. తరగటం కూడా కొంచెం అన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి కదా, కొంచెం టైం పడుతుంది తరగటానికి కూడా. పసుపు, కొంచెం ఉప్పు ఉప్పు కూడా వేసి ఉడికించుకుంటే బాగుంటుంది.
లేతదే కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. మామూలుగా మార్కెట్లో తెచ్చుకునేదైతే కొంచెం టైం పడుతుంది, కానీ ఇది మాకు బాగా లేతగా ఉంది. నేను కోసిందే లేత లేతగానే ఉన్నది. ఇంకా ముదిరితే బాగా ఇంకా చాలా ఆకు వస్తుంది, బాగుంటుంది ఒంటికి, అదే కంటికి మంచిది అంటారు కదా, షుగర్ వాళ్ళకి మంచిదే ఈ ఆకుకూర. ఉడికిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. మామూలుగా అయితే ఉడకదేమో అనుకున్నాను తొందరగా, చాలా ఫాస్ట్గా ఉడికిపోయింది. లేతగా ఉంది కదండి, ఇంకా తీసేసుకోవటమే. తీసి కొంచెం సేపు చల్లారనివ్వాలి దీన్ని. ఫ్యాన్ కింద చల్లారనిచ్చిన తర్వాత అప్పుడు ఈ కొంచెం ఇందులో కూడా వాటర్ ఉంటుంది, ఇంకా మనం ఇట్లా ఎంత వడగట్టినా కూడా వాటర్ ఉంటుంది, దాన్ని కూడా పిండేసుకోవాలి. పిండేసిన తర్వాత అప్పుడు కూర చేసుకోవాలి. ఇదంతా తీసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే ఇదిగోండి ఇట్లా ప్లేట్లో వేసేసుకొని అంతా ఒకరో ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇందులో వచ్చే వాటర్ కూడా పిండేసుకున్న తర్వాత అప్పుడు పొడి పొడిగా వస్తుంది కూర. అప్పుడు మనం కూర తిరగమాత వేసుకుందాం. కాసేపు ఫ్యాన్ కింద పెట్టేద్దాం. ఇదిగోండి చెప్పా కదా నీళ్ళు ఇంకా ఇందులో ఉంటాయని, ఇట్లా గట్టిగా పిండుకోవాలి. పిండితే ఇందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది, కూర పొడి పొడిగా అయిపోతుంది. మంచి వాసన వస్తుందండి. అసలు ఇది ఉడకబెట్టకుండా ఉన్నా సరిపోయేది. మామూలుగా అయితే ఉడకబెట్టకూడదు, ఇందులో అన్నీ పోతాయంటారు కదా. నాకు కొంచెం డౌట్ వచ్చి మళ్ళీ ఎట్లుంటుందో ఏమో అని ఉడకబెట్టాను. ఈసారి చేస్తే ఇంకా తిరగమాత వేసేసుకోవటమే. మామూలుగా పోపులో వేసేసి గిన్నె మూత పెట్టేస్తే మగ్గిపోతుంది ఆకు. చాలా మెత్తగా చక్కగా ఉడికిందండి. అసలు మంచి వాసన కూడా వస్తుంది ఇది పొన్నగంటాకు. ఇదిగోండి చల్లమిరపకాయలు ముందు వేయించేసుకుంటే ఇదే నూనెలో మళ్ళీ తిరగమాత వేసేసుకోవచ్చు, మంచి బాగుంటుంది. చల్లమిరపకాయలు, ఈ వడియాలు, మినపొడియాలు అన్నీ వేయించి తీసేసి దాంట్లోనే పోపు వేసేసుకోవాలి. ఇందాక మీకు ఉల్లిపాయ చూపించడం మర్చిపోయానండి. ఇదిగోండి ఒక రెండు ఉల్లిపాయలు కూడా తరిగి వేసుకుంటే బాగుంటుంది ఈ కూరలో. వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు, అది బాగుంటుంది వెల్లుల్లిపాయలు కూడా.
వడియాలు తీసే ఇవి మినపొడియాలు ఉంటే వేసుకోవచ్చండి, లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. వేసుకోవాలని ఏం లేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం ఎక్కువగా ఉందండి నూనె, ఆకుకూరే కదా అంత పట్టకపోవచ్చు, అందుకని కొంచెం తీసేస్తున్నా, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ నూనెలోనే ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ బదులు ఇవి చల్లమిరపకాయలే తుంచి వేసేస్తే బాగుంటాయి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసేసుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయ వేగిన తర్వాత అప్పుడు కందిపప్పు అవన్నీ వేసుకోవాలి. మిరపకాయలు కూడా చూడండి ఎంత బాగా వేగిపోయినాయి. దీంట్లో కొంచెం ఇందాక అందులో వేసాం కదా ఉప్పు, లైట్గా కొంచెం పసుపును, దీనికి కూడా కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం అంటే కందిపప్పు ఉంది, ఇది ఉంది కదా, ఆకుకు సరిపడా నీళ్ళల్లో వెళ్ళిపోయి ఉంటుంది కదా అది, అందుకని కొద్దిగా వేస్తుంది. ఇదిగోండి ఉల్లిపాయ వేగింది, ఈ మాత్రం వేగితే చాలు కందిపప్పు. ఈ కందిపప్పులో అడుగున కొద్దిగా నీరేమన్నా ఉంటే ఇదంతా పోయిందండి. ఇప్పుడు పొన్నగంటి కూర ఇది వేసుకోవాలి. అది ఈ వడియాలు వేసుకోవాలనుకుంటే ఇట్లాంటప్పుడు లాస్ట్ వడియాలు అప్పుడు వేసేసుకోవడమేనండి. ఈ చల్లమిరపకాయలు ఏమో పక్కన కూర కలుపుకొని తింటున్నప్పుడు ఒక్కొక్క ముక్క కొరుక్కుంటే, పప్పులో కొరుక్కుంటాం కదా, అట్లా కొరుక్కుంటే బాగుంటుంది. దీనికి కారం వేసుకోరు, వేయ మనకు కావాలనుకుంటే ఒక్కరో లైట్గా వేసుకోవటమే, ఎక్కువ కారం అక్కర్లేదండి దీనికి. కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి.
ఇదిగోండి వడియాలు, మినపొడియాలు ఇట్లా వేసుకొని ఇంకా అయిపోయిందండి కూర. ఇలా వేసుకొని తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటం. ఇదిగోండి పొన్నగంటి కూర. ఇంత కూర కోసాను కానీ ఇంతే అయింది. ఇందులో మళ్ళీ ఉల్లిపాయ, దీంట్లో కందిపప్పు అన్నీ వేస్తే ఇంత కూర అయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసుకోండి. ఈరోజు మధ్యాహ్నం మా లంచ్లోకి టమాటా పప్పు, పొన్నగంటి కూర, వడియాలు, చల్లమిరపకాయలు ఇవండి మావి. చూసారు కదా ఎలా ఉంది ఏంటి అనేది. ఒకసారి మీరు కూడా ఇట్లా కూర చేసుకొని ట్రై చేసి చూసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు ఒకసారి కామెంట్ పెట్టండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.